మన ప్రీతమ అవతార్ మెహర్ బాబా ఇలా అంటున్నారు, నా వాంఛితము. ప్రేమికుడు ప్రియతముని ఇచ్చను నెరవేర్చాలి కదా. నా ప్రేమికులకు నా ఇచ్చ ఇలా ఉంది. మీ బాధ్యతల నుండి మీరు తప్పించుకొనవద్దు. మీ ప్రాపంచిక కర్తవ్యములను శ్రద్ధతో పాటించండి. కానీ ఇదంతా బాబాదే అను భావమును సదా మీ మనస్సు యందు ఉంచుకోండి. మీరు సంతోషించుచున్నప్పుడు బాబా నన్ను ఆనందింపగోరుచున్నాడు అని భావించండి. అలాగే మీరు బాధపడుతున్నప్పుడు బాబా నన్ను బాధపడగోరుచున్నాడు అని భావించండి. బాబాయే నన్ను ఈ పరిస్థితిలో ఉంచాడు అని నిజాయితీగా భావిస్తూ ఎట్టి పరిస్థితులనైనా సరే నిబ్బరంగా ఎదుర్కోండి. బాబా ప్రతివాడిలోనూ ఉన్నాడనే అవగాహనతో ఇతరులను సేవించడానికి ప్రయత్నించండి. ఎవరైతే తమ అంత్యకాలమందు నన్ను స్మరిస్తారో వారు తప్పక నన్ను చేరుకుంటారని ప్రతి ఒక్కరికి మరియు అందరికీ నా దివ్యాధికారంతో చెబుతున్నాను. కనుక మీ అంతిమ గడియ ఆసన్నమైనప్పుడు నన్ను స్మరించుట మరవకండి. అయితే ఇప్పటి నుండే నన్ను స్మరించుట ప్రారంభించనిచో మీ అంత్యకాలము ఆసన్నమైనప్పుడు నన్ను గుర్తు తెచ్చుకునుట అసాధ్యము. అందువలన మీ అభ్యాసము ఇప్పటి నుండి ప్రారంభించండి. దినమునకు ఒక్కసారైనా నా నామమును స్మరించినట్లయితే నీ అంత్యకాలమునందు నన్ను స్మరించుట మరువకుందువు అని అన్నారు మన ప్రీతమ అవతార్ మెహర్ బాబా.